గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి AP Telangana DSC TET aspirants అందరికీ కూడా చిన్న విన్నపం. ఇక్కడ మనకి మ్యాథ్స్ మరియు మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి క్లాసెస్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్. ఇవి నెంబర్ సిస్టమ్కి సంబంధించి దాదాపుగా ఒక 100 క్వశ్చన్స్ అనేది మనము ఇవ్వడం జరిగింది తెలుగు అకాడమీ బుక్లో. వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇవి TET రాయబోయే అభ్యర్థులందరికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇవి 30కి 30 మీరు చేరుకునే విధంగా, అంటే మనకి ప్రతి టెట్లో స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటికి కావచ్చు, మనకి టెట్లో మ్యాథ్స్ కమ్ మెథడాలజీకి సంబంధించి 30 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 30కి 30 కూడా కవర్ చేయాలంటే ఖచ్చితంగా తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ప్రతి టాపిక్ను కవర్ చేస్తూ మనకి నెంబర్ సిస్టమ్కి సంబంధించి ఫుల్ అవగాహన కల్పించే విధంగా ఈ క్వశ్చన్స్ ఉన్నవి. కాబట్టి వీటిని ప్రతి ఒక్కరూ కూడా చూసి నేర్చుకోవచ్చు. ఈ 91th question చూసినట్టయితే 1 square plus 2 square plus 2 square equal to 3 square అని ఇచ్చాడు. ఇవి ఒక ప్యాటర్న్ అనమాట. 2 square plus 3 square plus 6 square equal to 7 square. ఇది ఒక ప్యాటర్న్ని మెయింటైన్ అవుతుంది అనమాట. పై క్రమాన్ని పరిశీలించి ఖాళీలో ఉండవలసిన సంఖ్య ఎంత అని అడిగాడు. 6 square plus 7 square plus 42 square equal to dash అని అన్నాడు. ఇక్కడ చూడండి, 1 2 జా 2, 2 తర్వాత వచ్చే నెంబర్ 3, 2 3 జా 6, ఇక్కడ 6 ఉంది, 6 తర్వాత వచ్చే నెంబర్ 7, 3 4 జా 12, 12 తర్వాత వచ్చే నెంబరు 13, 4 6 జా సారీ 6 7 జా 42, అంటే 6 ఏళ్ళ 42, 42 తర్వాత వచ్చే నెంబరు 43, 43 స్క్వేర్ పెట్టాలి. అంటే ఈ ఖాళీలో వచ్చే నెంబర్ 42 43 స్క్వేర్ ఎక్కడుంది? Option third option is right answer. అంటే ఇది ఒక ప్యాటర్న్ మెయింటైన్ అవుతుంది అనమాట, ఒక క్రమాన్ని మెయింటైన్ అవుతుంది. ఆ క్రమాన్ని మనం గుర్తించి ఫిల్ చేయాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
1 + 3 equal 2 square, 1 + 3 + 5 equal 3 square, 1 + 3 + 5 + 7 equal 4 square. అంటే ఇది మొదటి రెండు బేస్ సంఖ్యల మొత్తం, ఇది మొదటి మూడు బేస్ సంఖ్యల మొత్తం 3 స్క్వేర్, మొదటి రెండు బేస్ సంఖ్యల మొత్తం 2 స్క్వేర్, మొదటి 4 బేస్ సంఖ్యల మొత్తం 4 స్క్వేర్. ఇది మొదటి ఎన్ని బేస్ సంఖ్యలో మనకు తెలియాలి. 21వ బేస్ సంఖ్య ఎన్నవ బేస్ సంఖ్య తెలియదు. ఇది మొదటిది, రెండోది, మూడోది, నాలుగోది. ఇది 21 అనేది ఎన్నవదో తెలియాలి మనం. చూడండి, ఇది రెండవది అని ఎలా చెప్తున్నాము? 3 2n - 1 formula ప్రకారము రెండోది కాబట్టి 2 2 జా 4 - 1 equal to 2 2 జా 4 - 1 అంటే 3 వచ్చిందనమాట. ఇది రెండవది అని చెప్తున్నాం. మరి 5ని ఎలా రాస్తాము? 2 3 జా 6 - 1, 6 - 1 that equal to 5, అది మూడోది అని చెప్తున్నాం. మరి ఈ 21 అనేది 2n - 1 equal to 21 తీసుకోండి. అప్పుడు ఏమవుతుంది? 2n equal to 21, ఈ -1 ఇటు వస్తే +1 అవుతుంది. 2n equal to ఏమవుతుంది? 22 అవుతుంది. n equal to ఏమవుతుంది? 22/2 అవుతుంది. అంటే 2 1 జా 2 11 జా 11 అవుతుంది ఎన్ వాల్యూ. అంటే ఇక్కడ 11 ఆడ్ నెంబర్స్ ఉన్నాయన్నమాట వరుసగా. 1 3 5 5 7 21 అనేది 11th odd number అనమాట. అంటే ఇక్కడ 11 ఆడ్ నెంబర్స్ కలిపినట్టుంది కాబట్టి 11 స్క్వేర్ అని రాయాలి. 11 స్క్వేర్ ఎక్కడుంది? Second option is right answer. Next question చూడండి. కనిష్ట 4 అంకెల పరిపూర్ణ వర్గ సంఖ్య ఏదన్నాడు. నాలుగు అంకెల కనిష్ట సంఖ్యని తీసుకోండి. పరిపూర్ణ వర్గ సంఖ్య అవ్వాలంటే దీనికి ఖచ్చితంగా ఏముండాలి? వర్గమూలం ఉండాలి. వర్గమూలం ఉందో లేదో చెక్ చేద్దాం. ఇది 3 3 9, ఇంకెంత మిగిలింది? 1 మిగిలింది. ఈ రెండు జీరోస్ని పక్కన దించాను. 3కు 3 కలపండి 6. ఇక్కడ 1 వేస్తే ఇక్కడ 1 వేయాలి, ఇక్కడ 2 వేస్తే ఇక్కడ 2 వేయాలి. 1 వేస్తే చిన్నదైపోతుంది, 2 వేద్దాం. 2 ఇక్కడ వేసాను. ఈ 2తో ఈ 62 గుణించండి, 2 2 4, 2 6 12. అంటే ఇక్కడ 100లోంచి 124 తీయాలంటే తీయడం కష్టం. కానీ ఈ 120, ఇక్కడ 124 ఉంది, ఇక్కడ కూడా 124 ఉన్నట్టు 0 వస్తుంది. అప్పుడు వర్గమూలం 32 అవుతుంది. అప్పుడు ఈ నెంబర్ అనేది పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది. అంటే ఈ 1000 అనేది పరిపూర్ణ వర్గ సంఖ్య కాదనమాట. ఇది పరిపూర్ణ వర్గ సంఖ్య అవ్వాలంటే ఈ 2 2 ఈ రెండు జీరోల ప్లేస్లో 24 ఉండాలి. అప్పుడే ఇక్కడ 24 దిగుతుంది. ఈ 24లో ఇది అప్పుడు ఇది 124 అవుతుంది, ఇది కూడా 124, అప్పుడు 0 అవుతుంది. అంటే ఈ వన్స్ ప్లేస్లో 2 ప్లేస్లో ఏముండాలి? 24 ఉండాలన్నమాట. అంటే 1024 ఉండాలి. అంటే 4 అంకెల కనిష్ట వర్గ సంఖ్య, పరిపూర్ణ వర్గ సంఖ్య 1024 అనమాట. Option third one is right answer. Next question, 780కు ఏ సంఖ్య కలిపినా అది పరిపూర్ణ వర్గం అగును అని అన్నాడు. అసలు 780కి వర్గమూలం కనుక్కోవాలి. భాగాహార పద్ధతిలో ఈ విధంగా కనుక్కుందాం. 2 2 4, 3 3 9 ఎక్కువ అయిపోతుంది, 2 2 4, ఇంకెంత మిగిలింది మనకి 3. ఈ 8 0ని జంతనే దించాలి కిందకి. అప్పుడు 2కు 2 కలిపితే 4. ఇప్పుడు మనము ఏం చేయాలి? ఇక్కడ 4ని ఎంత చేత గుణిస్తే మనకు వస్తుంది? ఇక్కడ 8 వేస్తే ఇక్కడ కూడా 8 వేయాలి. 8 8 64, 6 8 4 32, 38. అంటే 380 నుంచి 384 పోతే -4 అనమాట. అంటే ఇక్కడ 0 ప్లేస్లో 4 ఉన్నట్టయితే ఇక్కడ 0 రావడం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ వర్గమూలం అనేది 28 అవుతుంది. అంటే పరిపూర్ణ వర్గముకు వర్గ సంఖ్యకు మాత్రమే వర్గమూలం ఉంటుంది. అంటే ఈ 0 ప్లేస్లో 4 ఉండాలన్నమాట. అంటే 780కి ఒక 4 కలిపినట్టయితే అప్పుడు 0 ప్లేస్లో 784 వస్తుంది. అంటే 780 అనేది పరిపూర్ణ వర్గ సంఖ్య కాదు. ఆ 4ని కలిపినట్టయితే అప్పుడు 784 పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది. దీనికి 784కి వర్గమూలం ఉంటుంది. అప్పుడు 784 వర్గమూలం 28 అవుతుంది అనమాట. అంటే 780కి ఎంత కలపాలి? 4 కలపాలి. ఆప్షన్ 4 is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, 1 నుండి 200 మధ్య గల పరిపూర్ణ గణాల సంఖ్య అన్నాడు. 1 నుండి 200 మధ్య గల, 1 నుండి అని అన్నాడు. అంటే 1 cube, 1 cube, 2 cube, 3 cube, 4 cube, 5 cube, 6 cube. 6 cube అనేది 216, 216 ఇందులో ఉండదు అనమాట. ఈ రెండింటి మధ్య ఉండదు. 1 200 మధ్యలో, 1కి 200 మధ్యలో ఉండాలన్నమాట. ఏమేమి ఉన్నాయి? 1 నుండి, 1 నుండి అంటే 1 కూడా తీసుకోవచ్చు. 1 క్యూబ్ అంటే 1, 2 క్యూబ్ అంటే 8, 3 క్యూబ్ అంటే 27, 5 క్యూబ్ అంటే 125, 4 క్యూబ్ అంటే 4 4 16, 16 4 64. ఇవన్నీ కూడా ఉంటాయి 1కి 200 మధ్యలో. అంటే ఎన్ని ఉంటున్నాయి? 5 ఉంటున్నాయి. అంటే option second option is right answer అవుతుంది. 6 క్యూబ్ అంటే 216, 1కి 200 మధ్యలో ఉండదు కదా 216. ఆ విధంగా మనం చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఈ క్వశ్చన్ బాగా పరిశీలించినట్లయితే ఒక బేస్ సంఖ్య మొత్తం 1 క్యూబ్.
వరుస 2 బేస్ సంఖ్యల మొత్తం ఇచ్చాడు కాబట్టి 2 క్యూబ్. వరుస 3 బేస్ సంఖ్యల మొత్తం ఇచ్చాడు కాబట్టి 3 క్యూబ్. వరుసగా ఉన్నటువంటి బేస్ సంఖ్యలు ఇవి 1 2 3 4 5 6. 6 బేస్ సంఖ్యలు మొత్తం కాబట్టి వరుసగా ఉండాలి, 6 క్యూబ్. ఇదొక ప్యాటర్న్ అనమాట. ఈ ప్యాటర్న్ ప్రకారము third option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 3 పవర్ 11 ప్లస్ 5 పవర్ 13 మొత్తాన్ని భాగించగలిగే కనిష్ట ప్రధాన సంఖ్య. అసలు 3 పవర్ 11 అంటే ఏంటి? ఇందులో 3 పవర్ 4 ఎన్ని ఉన్నాయి? 3 పవర్ 4 ఇంటూ 3 పవర్ 4 ఇంటూ 3 పవర్ 3 అనమాట. 3 పవర్ 4 అంటే 81, అంటే దీనికి ఒకట్ల స్థానంలో 1 వచ్చింది. ఇక్కడ ఒకట్ల స్థానంలో 3 పవర్ 4 1 వస్తుంది. ఇక్కడ 3 పవర్ 3 అంటే చూడండి, 3 3 9, 9 3 27, అంటే ఒకట్ల స్థానంలో 7 వచ్చింది. అంటే 3 పవర్ 11కి ఒకట్ల స్థానంలో ఏమొస్తుంది? 1 1 1 1 7 7, ఒకట్ల స్థానంలో 7 వస్తుంది అనమాట 3 పవర్ 7కి. మరి 5 పవరు ఎంతున్నా సరే ఒకట్ల స్థానంలో 5 రావడం జరుగుతుంది. అంటే దీని మొత్తం అనేది 12, అంటే ఒకట్ల స్థానంలో ఖచ్చితంగా 2 వచ్చిందనమాట. అంటే 3 పవర్ 11 5 పవర్ 12 మొత్తంకి ఒకట్ల స్థానంలో అంటే ఎంత రానివ్వండి, దీని విలువ అనేది ఎంత రానివ్వండి, ఒకట్ల స్థానంలో 2 వచ్చింది. ఒకట్ల స్థానంలో 2 వచ్చిందంటే ఖచ్చితంగా 2 చే నిశ్శేషంగా భాగించబడుతుంది. ఆ 2 ప్రధాన సంఖ్య కూడా అవుతుంది. అంటే కనిష్ట ప్రధాన సంఖ్య ఏదంటే 2 అనమాట. అంటే 3 పవర్ 11 ప్లస్ 5 పవర్ 13ని మొత్తాన్ని భాగించగలిగే కనిష్ట ప్రధాన సంఖ్య ఏమవుతుందంటే 2 అవుతుంది. ఎందుకు 2 అవుతుందంటే ఈ రెండు కలపగా వచ్చిన మొత్తం ఎంత అవనియండి, మనకు ఒకట్ల స్థానంలో వచ్చే నెంబర్ అనేది 2 అయింది కాబట్టి ఈ మొత్తం అనేది 2 చే నిశ్శేషంగా భాగించబడుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. వర్గ సంఖ్య మరియు ఘన సంఖ్య అయ్యే మూడంకెల సంఖ్య. ఈ 225 అనేది మనకి 15 స్క్వేర్ వర్గ సంఖ్య అవుతుంది. 343 అనేది 7 క్యూబ్ ఘన సంఖ్య అవుతుంది. 729 అనేది ఏ సంఖ్య అవుతుందంటే 27 స్క్వేర్ అవుతుంది. అదేవిధంగా 9 క్యూబ్ కూడా అవుతుంది. 27 ఇంటూ 27 చేసాం అనుకోండి, 7 7 49, 4 7 2 14, 4 18, 2 27 54, కలిపినట్టయితే 9 12 1 7 7 7 29. మరి 9 క్యూబ్ అంటే 9 9 81, 81 మళ్ళీ 9 చేతి గురించి అనుకోండి, 9 1 9, 9 8 72. 729 అనేది 27 యొక్క వర్గ సంఖ్య అవుతుంది, 9 యొక్క ఘన సంఖ్య అవుతుంది. అంటే ఘన సంఖ్య వర్గ సంఖ్య అయ్యే మూడంకెల సంఖ్య ఏదంటే 729. Option third one is right answer అవుతుంది. Okay, next question.
8తో అంతమయ్యే సంపూర్ణ ఘన సంఖ్య లేదు అని అన్నాడు. 8తో అంతమయ్యే సంపూర్ణ ఘన సంఖ్య లేదు అని అన్నాడు. ఘన సంఖ్యలు అనేవి 0తో అంతమవుతాయి, 1తో అంతమవుతాయి, 2తో అంతమవుతాయి, 3తో అంతమవుతాయి, 4తో అంతమవుతాయి, 5తో అంతమవుతాయి, 6తో, 7తో, 8తో, అన్ని సంఖ్యలతోనే అంతమవుతాయి. 8తో అంతమయ్యే సంపూర్ణ ఘన సంఖ్య లేదు అని అన్నాడు. ఘన సంఖ్యల యొక్క ఒకట్ల స్థానంలో ఈ డిజిట్స్ అన్నీ వస్తాయి, ఇవన్నీ రావడం జరుగుతుంది. 10 డిజిట్స్ రావడం జరుగుతుంది. కాబట్టి ఇది ఇచ్చింది ఫాల్స్ అనమాట. మూడంకెల సంఖ్య యొక్క వర్గంలో అంకెల సంఖ్య 5 లేదా 6 అని అన్నాడు. మూడు అంకెల సంఖ్యలు తీసుకోండి, 100 తీసుకోండి, 999 తీసుకోండి, దీని యొక్క వర్గం కనుక్కోండి, దీని యొక్క వర్గము కనుక్కోండి. ఇది మూడంకెల చిన్న సంఖ్య, ఇది మూడంకెల పెద్ద సంఖ్య. దీని యొక్క వర్గంలో ఎన్ని అంకెలు ఉంటాయి? ఒకటి పక్కన 100 ఇంటూ 100 కదా, అప్పుడు ఏమవుతుంది? ఒకటి పక్కన 4 సున్నాలు వస్తాయి. 4 సున్నాలు వచ్చాయంటే ఎన్ని అంకెల సంఖ్య ఇది? 5 అంకెల సంఖ్య. ఓకే, 5 ఓకే. మరి 999ని ఇంకో 999తో గుణించాలి. 999 స్క్వేర్ అండి. ఎలా గుణిస్తాము? 999 ఇంటూ ఈ 999ని 1000 మైనస్ 1 అని రాస్తాను. అప్పుడేమవుతుంది? ఈ రెండు గుణిస్తే ఏమొస్తుంది మనకి? 999 పక్కన 3 సున్నాలు పెట్టాను. ఈ రెండు గుణిస్తే 999. ఇప్పుడు ఏం చేయాలి? ఇందులోంచి ఇది మైనస్ చేయాలి. చేస్తే 10లోంచి 9 పోతే 1, 9లో 9 పోతే 0, 9లో 9 పోతే 0, ఇక్కడ ఎంత ఉంటుంది? 8, ఇక్కడేమో 9, ఇక్కడ 9. అంటే దీని ఆన్సర్ ఎంత వచ్చింది? 99,98,001 రావడం జరిగింది. అంటే ఎన్ని అంకెలు వచ్చాయి ఇక్కడ? 1 2 3 4 5 6 రావడం జరిగింది. 100 స్క్వేర్, 3 అంకెల చిన్న సంఖ్యను తీసుకొని వర్గం చేస్తే మనకు 5 అంకెల సంఖ్య రావడం జరిగింది. 3 అంకెల పెద్ద సంఖ్య తీసుకొని స్క్వేర్ చేస్తే మనకి 6 అంకెల సంఖ్య రావడం జరిగింది. అడేమన్నాడు? 3 అంకెల సంఖ్య యొక్క వర్గంలో అంకెల సంఖ్య 5 లేదా 6 అన్నాడు. ఓకే, ట్రూ, ఇది ట్రూ. ఇదేమొచ్చింది? ఫాల్స్ వచ్చింది. అంటే పి అనేది ఫాల్స్, క్యూ అనేది ట్రూ. ఎక్కడుంది? పి అనేది ఫాల్స్, అసత్యము, క్యూ అనేది సత్యము. Option 4 is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పరిపూర్ణ వర్గ సంఖ్య. పరిపూర్ణ వర్గ సంఖ్య అన్నాడు. పరిపూర్ణ వర్గ సంఖ్య ఏదవుతుందంటే మనకి 9 9 81.
9 స్క్వేర్ అవుతుంది. పరిపూర్ణ ఘన సంఖ్య అని అన్నాడు. పరిపూర్ణ ఘన సంఖ్య అంటే ఇదేంటిది? 3 క్యూబ్. ఘన సంఖ్య అంటే క్యూబ్ అనమాట. వర్గ సంఖ్య ఘన సంఖ్య అయ్యేది ఏదంటే 64. 64ని ఎలా రాయొచ్చు? వర్గ సంఖ్య 8 స్క్వేర్ అని రాయొచ్చు. అదే 64ని ఘన సంఖ్య కింద ఎలా రాయొచ్చు? 4 క్యూబ్ అని రాయొచ్చు. 8 8 64. ఓకే, 4ని 4 ఇంటూ 4 ఇంటూ 4 ఘన సంఖ్య అనమాట. 4 4 16, 16 4 64. అంటే 64 అనేది ఘన సంఖ్య అవుతుంది, వర్గ సంఖ్య అవుతుంది. అందుకే 64. ఇప్పుడు 1 అనేది బీకి, 1 అనేది బీకి ఎక్కడుంది? ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. 2 అనేది డికి, 2 అనేది డికి, 2 అనేది డి, రెండోది సి, సారీ రెండోది సి ఇక్కడ, మూడోది ఏ. అంటే third option is right answer అవుతుంది. ఓకే, నెంబర్ సిస్టమ్ సంబంధించి ఈ 100 క్వశ్చన్స్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ చాప్టర్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. Okay, thank you.